హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గ పరిధిలోని దామెర మండలం వెంకటాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పంచగిరి రాజు బరిలో నిలిచారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా పనిచేసిన సర్పంచ్ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులను చేయలేదని, కనీసం గ్రామం మౌలిక సౌకర్యాలైన రోడ్లు, విద్యుత్, డ్రైనేజీ వంటి సమస్యలను పరిష్కరించలేదని విమర్శించారు. తాను కాంగ్రెస్ పార్టీలో గత ఐదు సంవత్సరాల నుండి పనిచేస్తూ స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహకారంతో గ్రామ ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్నబియ్యం, ఎంఆర్ఓ కార్యాలయంలో పనులను చేసి వారి ఆదరాభిమానాలు పొందుతున్నానని తెలిపారు. తనకు ఒకసారి అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలను, ఓటర్లను కోరారు. గ్రామ ప్రజలు, ఓటర్లు తమ అమూల్యమైన ఓటును తన గుర్తు అయిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. తాను గెలిస్తే వెంకటాపూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని తెలిపారు.
మాది గ్రామం వెంకటాపురం, దామర మండల్, జిల్లా హన్మకొండ. మా నియోజకవర్గం పరకాల నియోజకవర్గం. మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో నాకు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని నేను. నేను గత ఐదారు ఏళ్ళ నుంచి కష్టపడుకుంటూ వస్తున్న ప్రజల కోసం ఇందిరమ్మ ఇల్లే కానీ, లేకపోతే సన్న బియ్యం విషయంలో ఏదైనా రేషన్ దగ్గర ఏదైనా ఇబ్బంది ఉన్నా, లేకపోతే విద్యుత్ మన ఏంటిది జీరో బిల్లుల కాడ కానీ ఎంపీడీఓ దగ్గరికి అటు ఇటు పోవడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు ఏది చెప్తే అది చేసుకుంటూ మనం ముందుకు పోతున్నాం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ముందుకు పోతున్నాం. మేము మా గ్రామాన్ని గత మాజీ సర్పంచ్ గారు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతున్నాడు. కనీసం పారిశుద్ధ్యం, నీటి వసతులు లేక ఇందిరా మా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇటువంటి ఇంతవరకు ఏం లేదు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి, ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. నిన్న మా సార్ వచ్చి మా విలేజ్కి ఒక పదమూడు పనులు చెప్పిన మేము. ఆ పదమూడు పనులు కాదు, మీ గ్రామ పంచాయతీలో సర్పంచ్, వార్డు మెంబర్ గెలిపించుకొని మీకు మహిళా సంఘం బిల్డింగు, ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు నేను మీరు గెలిపించినాక ఇవన్నీ ఇస్తానని మాట ఇచ్చింది మా సార్. ప్రజలందరూ నన్ను దీవించాలి. ఇది ఎందుకంటే రెండుసార్లు ఆయన తను గెలిచిండు. ఒక్కసారి నాకు అవకాశాలను కోరుకుంటూ ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను దీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.